హాయ్ హలో నమస్తే, welcome back to Ish Vedha vlog. అందరికీ హ్యాపీ సండే.
ఈ రోజు సండే కదా అని చెప్పేసి కొంచెం లేటే లేద్దాం అనుకున్నాను, కానీ మాకైతే బయటికి వెళ్ళే ప్రోగ్రామ్ అయితే ఒకటైతే వచ్చింది.
అందుకని చెప్పేసి ఉదయం అయితే ఫాస్ట్గా లేసి ఇంట్లో పనులు అయితే ఫాస్ట్గా అయితే చేసేసుకున్నాను.
లంచ్ అక్కడే అని చెప్పారు. అందుకోసం అని చెప్పేసి మధ్యాహ్నం వరకు పిల్లలు అయితే ఆకలితో ఉండలేరు కాబట్టి వాళ్ళ కోసం అయితే చపాతీ ఆమ్లెట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ అసలు విషయం చెప్పడం మర్చిపోయాను, మేము వెళ్తున్నది పిక్నిక్, అంటే ఓన్లీ లేడీస్ మాత్రమే సింధు ఘాట్కి అయితే వెళ్తున్నాం.
మీకు
అంటే కాబట్టి పిల్లలందరినీ తీసుకొని మమ్మీస్ మాత్రమే వెళ్తారన్నట్లు.
ఉన్నాము.
అందరికీ ఇంట్లో ఉండి చాలా బోర్ వస్తుందని చెప్పేసి సాటర్డే రోజు కమాండర్ మేడం అయితే అనౌన్స్ అయితే చేశారు, ఇలా బయటికి అయితే వెళ్దాము, మీకు నచ్చిన ప్లేస్ కి అయితే వెళ్దామని చెప్పేసి, లాంగ్ లేకుండా కొంచెం దగ్గరలో ఉండే ప్లేస్ కి అయితే వెళ్దామని చెప్పేసింది మేడము.
మరీ
సరే అని చెప్పేసి అందరం అయితే ఓకే అని చెప్పేసి ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటది మేము ఎక్కడికి వెళ్తున్నామని చెప్పేసి.
ఇప్పుడు
సండే లేడీస్ పిక్నిక్ అయితే వెళ్తున్నాం. ఇక్కడ నేను ఇంకా చపాతీ చేసి దానిపైన ఆమ్లెట్ అయితే వేసిస్తున్నాను, పిల్లలు అయితే అలా రోల్ చేసుకొని తింటారని చెప్పి.
మేము
మాకైతే క్వార్టర్స్ నుంచి మార్నింగ్ 10 o'clock కి బస్ అయితే స్టార్ట్ అవుతుంది, అందరు తొందర రావాలని చెప్పారు.
చెప్పేసి
అందుకోసమని ఇంకా లేట్ వెళ్తే బాగుండదని చెప్పేసి మేమైతే ఫాస్ట్ గా అయితే రెడీ అయ్యి వెళ్తున్నాం. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేశారు, అందరం కలిసి జీన్స్ అయితే వేసుకున్నాము.
ఇంకా
చూడండి మా గ్యాంగ్ అయితే వెళ్తుంది. ఇంకా మేము ఆల్రెడీ ఎస్టర్డేనే మేము అయితే మాట్లాడుకున్నాము అందరం జీన్స్ వేసుకుందామని చెప్పేసి, అందుకోసం ఇంకా జీన్స్ లో అయితే వెళ్తున్నాము. మేడం 10 o'clock అని చెప్పింది కాబట్టి ఇంకా ఫాస్ట్ గా రావాలని చెప్పేసి ఫాస్ట్ గా అయితే వచ్చేసాం. కానీ అక్కడికి ఇంకా బస్ అయితే రాలేదు, అందుకోసం అయితే ఈ గ్రౌండ్ లో అయితే వెయిట్ చేస్తున్నాము. అక్కడ మేము ఒక 10 minutes వరకు వెయిట్ చేసి ఉంటాం అంతే.
అక్కడ
ఇంకా బస్ అయితే వచ్చేసింది. సీట్లు దొరుకుతాయా లేదా అన్నట్లు అందరూ ఫాస్ట్ గా వెళ్ళి కూర్చున్నారు. ఇంకా మేము కూడా లాస్ట్ లో అయితే ఎక్కేసాము బస్ ని.
అయితే
వెహికల్ అయితే వచ్చి ఆగింది, అక్కడైతే మేము ఎక్కి కూర్చున్నాం. కానీ ఇంకా బస్ డ్రైవర్ అయితే లేడు. ఇంకా చాలా సేపటికైతే బస్ డ్రైవర్ వచ్చి బస్సు వెళ్ళడానికి చాలా టైం పడుతుంది అని చెప్పారు. అందుకోసం అని చెప్పేసి ఇంకా మళ్ళీ బస్ ఎక్కిన వాళ్ళం మళ్ళీ దిగేసాం మేము. అయితే నేను మా పాప ఇద్దరం కలిసి లాస్ట్ సీట్ కి కొంచెం ముందు సీట్ లో అయితే కూర్చున్నాము. మా చిన్న పాపనేమో ఇంకా వేరే అక్క అయితే తీసుకుంది, తన పైన కూర్చోబెట్టుకుంది. ఇంకా ఇప్పట్లో అయితే బస్సు వెళ్ళదని చెప్పేసి బస్సు వెళ్ళడానికి ఇంకా టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి అందరం కలిసి అయితే దిగుతున్నాము.
ఉంది
బస్సు దిగినెంబడే మాకైతే క్వార్టర్స్ ముందు ఇలాంటి పూల చెట్లు అయితే చాలా ఉన్నాయి.
కిందికి
ఇదైతే సన్ఫ్లవర్ సీడ్స్. సైడ్ అయితే చేన్ల పోటు వెళ్తేనే ఇంకా ఇలాంటి చెట్లు అయితే కనిపిస్తుంటాయి కాబట్టి పిల్లలకైతే చూపిస్తున్నాను.
అనేసి
ఆర్మీలో అయితే నీట్నెస్ కానీ చెట్లు పెంచడం కానీ గ్రీనరీ చాలా బాగుంటది. చూడండి ఇక్కడ ఒక కంచెలాగా వేసి ఆ కంచె లోపల అయితే చాలా రకాల వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి అందులో.
అసలుకి
అక్కడైతే కొంచెంసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత మాకైతే మళ్ళీ బస్సు స్టార్ట్ అయింది. అందుకని చెప్పేసి మేమైతే ఇంకా బస్సు లోపలికి అయితే వచ్చేసాము.
సో స్టార్ట్ అవ్వడానికి
దానికి మినిమం తక్కువ టైం ఏం పట్టలేదు, గంటన్నర పట్టింది మాకైతే.
ఫస్ట్
నేను బ్యాక్ సీట్ లో ఉన్నదాన్ని ఫ్రంట్ సీట్ ఖాళీ ఉందని చెప్పేసి ఫ్రంట్ సీట్ కి అయితే వచ్చేసాను.
నాకు
వీడియో తీసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటదని చెప్పేసి.
ఇక్కడ లడాక్
లడాకీ వాళ్ళు అయితే డాన్స్ అయితే చేస్తున్నారు రోడ్ సైడ్ లో. ఇక్కడ రోడ్ సైడ్ లో మన సైడ్ కోటలు ఎలా ఉంటాయి పెద్ద పెద్దగా అలా అయితే అనిపించాయి. అందుకని చెప్పేసి ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో.
గుట్ట
పైన ఒక పెద్ద స్టాచ్యూ ఉంటది, అదేం స్టాచ్యూ నాకు తెలియదు.
ఇక్కడ ఈ చెట్టు
చెట్టు కనిపిస్తుంది కదా, ఈ చెట్లే ఇక్కడ లడఖీలో ఎక్కువగా ఉంటాయి.
యాపిల్
పియర్ ఫ్రూట్స్ ఇంకా ఎక్కువగా కనిపిస్తుంటాయి.
యాపిల్
పియర్ ఫ్రూట్స్ అనేవి కామన్ గా ప్రతి ఇంటి ముందు అయితే ఉంటుంది. మన సైడ్ జామ చెట్లు ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అలాగే ఉంటాయి. అయితే మన సైడ్ చూసినట్టు రాజుల కాలం నాటి కోటల్లాగానే అనిపిస్తున్నాయి కదా.
అయితే
మన సైడ్ రాజులు ఉన్నట్టు ఇక్కడ కూడా ఉండేవారేమో, అందుకే ఇంత పెద్ద కోటలు అయితే ఉన్నాయి. ఇందాక నేను ఒక స్టాచ్యూ గురించి చెప్పాను కదా, ఇదైతే ఈ వీడియోలో అయితే చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా పెద్ద స్టాచ్యూ అదైతే.
బస్సు
బస్సు రన్నింగ్ లో ఉన్నంతసేపు బాగానే ఉంది. ఇక్కడైతే స్టాప్ అయితే చేశారు. పోలీస్ వాళ్ళు అయితే చాలా మంది నిలబడ్డారు. వచ్చిన వెహికల్స్ అన్ని ఇక్కడే ఆపేస్తున్నారు. వచ్చిన వెహికల్స్ అయితే వెనక్కి పంపిస్తున్నారు. చాలా సేపు అయితే రిక్వెస్ట్ చేసి మరీ అయితే పంపించారు.
ఇక్కడైతే
అయితే మున్సిపాలిటీ బండిని కూడా వదలట్లేదు. చాలా సేపు అయితే ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుంది అక్కడ, ఎందుకో తెలియదు నాకు.
బస్సులో ఇక్కడ
కనిపిస్తున్న వీళ్ళు ముగ్గురు కలిసి వెళ్ళి మాట్లాడొచ్చిన తర్వాతనే బస్ అయితే స్టార్ట్ అయింది మళ్ళీ.
ఇంకా
ఫైనల్ గా పిక్నిక్ ప్లేస్ కి అయితే వచ్చేసాము. ఈ ప్లేస్ పేరు అయితే సింధు ఘాట్. ఇక్కడ సింధు రివర్ అయితే వెళ్తూ ఉంటుంది.
మా
క్వార్టర్స్ నుంచి ఈ సింధు ఘాట్ కి జస్ట్ 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంది, ఎక్కువ దూరం అయితే లేదు.
వీడియోని అయితే
స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడైతే మంచు కొండలు, బుద్ధుని విగ్రహము, వాటర్ ఫాల్ ఎలా ఉందో చూపిస్తాను నేనైతే. ఇద్దరు పిల్లల్ని పట్టుకోవాలి, అందులోనూ వీడియో కూడా తీయాలి. ఇంకా చూడండి ఎలా ఉంటుందో. నాకైతే ప్రతిదీ మెమరబుల్ గా ఉంటది వీడియో తీసి పెట్టుకుంటే, ఎందుకంటే పిల్లలకు కూడా పెద్దగా అయిన తర్వాత చూపించొచ్చు మేము చూసిన ప్లేసెస్ ఏంటి అని చెప్పేసి. ఇక్కడ వీళ్ళైతే దీన్ని సింధు ఘాట్ అనే చెప్తున్నారు.
ఇక్కడ
ఇంకా దీని పేరేంటో నాకైతే తెలియదు.
పెట్టు పెట్టు, ఆడుకో కొద్దిసేపు. నువ్వా చెప్పులు ఉన్నాయి నానా. ఏ చి మట్టి నీళ్ళు పెడుతున్నావు గబ్బుదానా, చేయి కడుకో. చి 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 చేయి కడుకో దీది. కపోతావే, ఈడే దిగు అంతే, ఈడే ఉండు. ఈడే దిగు.
ఇక్కడ ఇంకా పిల్లల్ని లోపలికి వెళ్ళకుండా ఇక్కడ లాస్ట్లోనే ఉండి ఆడిపిస్తున్నాను నేను. ఇంకా వాళ్ళని అయితే వీడియో తీస్తున్నాను. వాళ్ళు కొద్దిసేపు ఆడుకుంటే చాలా బాగా అనిపిస్తుంది అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను.
ఇక్కడ
పిల్లలకు అన్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉండాలి, అందుకని చెప్పేసి ఇంకా ఆడుకోండిలే అని చెప్పేసి నేనైతే వదిలేసాను. అంటే వాళ్ళని చూసుకుంటూ ఉన్నాను మళ్ళీ.
ఓహో ఏ అంతే అంతే, ఇంకా దూరం వెళ్ళొద్దు.
వీడియో తీస్తున్నాను కానీ నా కళ్ళు మాత్రం వాళ్ళపైనే ఉన్నాయి. ఎందుకంటే ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి కదా పిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళకి తెలియదు అని చెప్పేసి. ఇక్కడ ఒక లిమిట్ ప్లేస్ అయితే ఉంది. వైట్ అండ్ రెడ్ టైల్స్ అయితే ఉన్నాయి. అవి దాటి మాత్రం వెళ్ళొద్దు, వెళ్తే మాత్రం ఇంకా మనుషులు రారన్నట్టు అంత వాటర్ ఫ్లో అయితే ఉంది అక్కడ.
కూడా
కనిపిస్తూనే ఉంది కదా, చూడండి ఎంత ఫ్లో ఉందో అసలుకి చాలా ఉంది.
రెడ్
రెడ్ రెడ్ గా కనిపిస్తుంది కదా, అక్కడ వరకే నిలబడాలి, అది దాటైతే వెళ్ళకూడదు ఇంకా అని చెప్పేసి పిల్లలు మాత్రం ఇంకా ఈ లాస్ట్ లోనే ఈ కార్నర్ వరకే ఆడిపిస్తున్నాను, దూరం తీసుకెళ్లకుండా. నేనున్నాను కదా ఇంకా అక్కడ వరకు అయితే ఆడిపిస్తున్నాను పిల్లల్ని.
ఇక్కడ
నా వెనకాల కనిపిస్తున్న వీళ్ళంతా ఇంకా మా ఫ్రెండ్సే. ఇంకా వీళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకో ధైర్యం కూడా ఉంది, పిల్లల్ని వాళ్ళు కూడా చూసుకుంటున్నారని చెప్పేసి.
ఏ థోడా సైడ్ హటో నా బేటా. ఇటు చూడు, డ్రెస్ కిందకనే మీది.
నిజంగా వాటర్ అయితే మన సైడ్ కూడా గంగా నది, కృష్ణా నది నదులు అయితే ఉన్నాయి కదా, అంత చల్లగా ఉండకపోవచ్చు వాటర్ అయితే. వాటర్ అయితే కొండల మధ్యలో నుంచి వస్తుంది, అందులోనూ పక్కనే మంచు కొండలు ఉన్నాయి కాబట్టి అంత చల్లగా ఉందేమో.
వాటర్ అయితే
అసలు ఐసులు వేసి కాలు పెడతాం చూడండి, అలా ఉన్నాయి. చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి వాటర్ అయితే. పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి అయితే ఇలాంటి ప్లేస్కి అయితే పక్కా రావాల్సిందే. చాలా మైండ్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
ప్లేస్కి అట్రాక్షన్
అట్రాక్షన్ ఇంకేంటంటే ఈ బుద్ధుడు, ఈ బుద్ధుని విగ్రహము, దాని వెనకాల చూడండి మంచు కొండలు ఎంత మంచిగా అనిపిస్తున్నాయి. ఇంత మంచి ప్లేస్ని ఎవరైనా మిస్ చేసుకుంటారా అసలుకి? అందుకోసం అని చెప్పేసి ఇంకా మేము మిస్ చేసుకోవద్దని చెప్పేసి వచ్చేసాం. మేము కూడా పిల్లలతో పాటు కొంతసేపు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఎంత మంచిగా ఆడుకుంటున్నారో, ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు పిల్లలు కూడా.
ఇంకా పిల్లలు చూడండి
ఇక్కడ నేను మా పిల్లలు మాత్రమే వచ్చాము. మా హస్బెండ్కి అయితే సండే కూడా డ్యూటీ ఉంది కాబట్టి ఇంకా తనైతే రాలేదు. ఇంకా తను కూడా వచ్చింటే బాగుండే అని చెప్పేసి అనిపించింది. మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే నేను పిల్లలే వెళ్ళేవాళ్ళం కదా, ఇప్పుడు కూడా అలాగే అనిపించింది కొంచెం.
మా ఇంకా
ఇంకా పిల్లలు అయితే అందులో ఆడుతూనే ఉన్నారు. నేను పైకి వస్తున్నా కూడా వాళ్ళైతే పైకి అస్సలు రావట్లేదు, మళ్ళీ మళ్ళీ వాటర్లోకి వెళ్తున్నారు. అందుకని చెప్పేసి ఇంకా కొద్దిసేపు ఆడిపించి ఇంకా ఒకటేసారి బయటకైతే తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా కొద్దిసేపు అయితే అక్కడే ఆడిపిస్తున్నాను.
వాటర్ అంటే
అంటే ఏ పిల్లలకి ఇష్టం ఉండదు, అందరి పిల్లలకి ఇష్టమే కదా. ఇంట్లో అస్సలకి వాటర్ దగ్గరికి వెళ్తేనే మనం బెదిరిస్తుంటాము సరదా అవుతుంది అని చెప్పేసి. ఇంకా ఇలాంటి ప్లేస్లలో వచ్చినప్పుడు ఇంకా వాళ్ళు దిగకుండా ఉంటారా, మనం ఆడిపియకుండా ఉంటామా? ఆడిపిస్తాం కదా. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళతో పాటు నేను కూడా కొద్దిసేపు ఇంకా చిన్నపిల్లని అయిపోయి ఇంకా ఆడుకుంటున్నాను వాళ్ళతో.
చూడండి
ఆకాశము, ఆ మంచు కొండలు, ఆ వాటరు, ఆ సన్ రైజ్ ఎంత బాగా అనిపిస్తున్నాయి అంటే అంత మంచిగా అనిపిస్తున్నాయి నిజంగా. అసలుకి ఇంతకుముందు నేను పంజాబ్ వెళ్ళాను, 3 years అక్కడ ఉన్నాం కానీ ఒక్క ప్లేస్కి అయితే వెళ్ళలేదు.
పంజాబ్ మెమోరీస్.
అయితే ఏవి లేవు నా దగ్గర. ఇక్కడికి వచ్చిన తర్వాత వీక్లీ అక్కడ బయటికి తీసుకెళ్తున్నారు, చాలా అంటే చాలా బాగుంది.
ఈ నది డిస్టెన్స్ వచ్చేసి మనకు లే ఎయిర్పోర్ట్ నుంచి జస్ట్ 10 కిలోమీటర్స్ మాత్రమే ఉంటది. లడాక్ వచ్చినప్పుడు ఇలాంటి ప్లేస్ అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటది అసలుకి.
ఇక్కడ వాటర్ ఫ్లో పైన అయితే ఒక చిన్న వంతెన లాగా అయితే పెట్టారు. అక్కడక్కడ బ్రిడ్జెస్ అయితే పెట్టారు చిన్న చిన్నవి.
వాటర్లో నుంచి
నడుచుకుంటూ ఆ బ్రిడ్జ్ పైకి వెళ్ళి వాళ్ళైతే ఫొటోస్ అయితే దిగుతున్నారు చాలా మంది. అందుకని చెప్పేసి మేము కూడా వెళ్ళి ఫొటోస్ అయితే దిగుతున్నాము.
ఇక్కడ ఇంకా మా
పాప అయితే అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడే ఆగిపోయింది, ఎలా దిగాలో తెలియక.
అక్కడ
వీడియో తీసుకుంటూ పిల్లలతో ఆడుకుంటున్నాను. మా గ్యాంగ్ అంతా ఇందులో జొరబడిపోయినరు, మొత్తం ఇందులోనే ఉన్నారు.
ఇక్కడ మీరు ఒకటి
అబ్జర్వ్ చేశారా నా వెనకాల చూడండి, నేను ఇలా వీడియో తీస్తున్నప్పుడు అక్కడ ఒకటి లైన్ లాగా రెడ్ గా కనిపిస్తుంది కదా, అక్కడ వరకు అయితే చూడండి వంతెన లాగా ఉంది.
ఇక్కడ కూడా ఒక వంతెన
అంటే వాటర్ ఫాల్ లేనప్పుడు అక్కడ కూడా రోడ్ ఉండేదేమో బుద్ధుని విగ్రహం దగ్గరికి.
వాటర్
వాటర్ ఫ్లో అనేది ఎక్కువగా ఉంది కదా, అదంతా మునిగిపోయింది చూడండి.
అయితే ఫస్ట్
ఫస్ట్ స్టార్టింగ్ లో బుద్ధుని దగ్గరికి వెళ్ళడానికి ప్లేస్ ఉంటే బాగుండే అని అనుకున్నా, కానీ ఉంది ప్లేస్.
వాటర్
ఫ్లో వల్ల ఆ ప్లేస్ అనేది ఫుల్ అయిపోయింది. కనిపిస్తుంది కదా రోడ్డు లాగా ఎలా ఉందో రెడ్ గా.
అయితే
వంటింట్లో కూర్చున్నప్పుడు ఏం అర్థం కాదు, ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు అబ్బా ఎంత అద్భుతమైన ప్లేస్ అని అనిపిస్తుంది. దేవుని సృష్టికి అసలు చాలా మెచ్చుకోవాలి.
వెనకాల
మంచు కొండ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, చుట్టుముట్టు కొండలు, దాని మధ్యలో మంచు కొండలు, పైన ఆకాశం మేఘాలు ఎంత బాగా అనిపిస్తున్నాయి కదా.
అక్కడ
ఇంకా కొద్దిసేపు అయితే వీడియో తీసుకొని ఇంకా నేచర్ అయితే ఎంజాయ్ చేస్తూ అక్కడ నుంచి అయితే బయటకైతే వచ్చేసాము.
ఇక్కడ ఒకతనైతే
అయితే ఇంకా పానీపూరి బండి అయితే పెట్టుకున్నాడు. ఇంకా ఆ పానీపూరి బండి చూసినప్పటి నుంచి మా పాప పానీపూరి అని ఏడుస్తా ఉంది. నేనైతే ఇంకా పానీపూరి ఇప్పియగానే ఐస్ క్రీమ్ ఇప్పిస్తా అని చెప్పేసాను కదా.
ఇంకా తమిళకు ఉంటది కదా,
ఇద్దరు కలిసి ఇంకా పానీపూరి అయితే తిన్నారు. ఇంకా నేనైతే తినలేను. ముందు వీడియోలో చూసాం కదా, ఈగ పడిన వాటర్ని పానీపూరి ఆయన సేల్ చేస్తుంటే అందులో ఈగ పడింది.
పానీపూరి బండి దగ్గర
ఇంకా ఎలా తింటాం చెప్పండి, తినలేము అసలుకి.
ఇంకా
అందుకని ఇంకా ఈమెకైతే ఐస్ క్రీమ్ అయితే ఇప్పించాను. ఒక్క ఐస్ క్రీమ్ ని ఇద్దరు షేర్ చేసుకోవాలని చెప్పాను.
ఒక ఐస్ క్రీమ్
ని ఇద్దరు పిల్లలు ఎందుకు షేర్ చేసుకోవాలని చెప్పానంటే అది జంక్ ఫుడ్, బయట ఫుడ్ కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇప్పియడమే ఎక్కువ, అందులోనూ మంచిది కాదని చెప్పేసి ఇంకా వాళ్ళని బాధ పెట్టలేక అలా ఇప్పియకుండా ఉండలేక ఇప్పించి ఇప్పి అన్నట్టు ఇప్పించేసాను.
హెల్త్కు నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ
ఇంకా ఒక పెద్ద హాల్ అయితే ఉంది. ఆ హాల్లో అయితే మా కోసం అయితే చైర్స్ అయితే వేశారు. అక్కడికి వచ్చి అయితే అందరం కూర్చున్నాం. ఇంకా కలిసి బస్సులో వెళ్ళాము.
మేమందరం
ఇంకా కమాండర్ మేడం వాళ్ళందరూ కలిసి ఇంకా వెహికల్స్ లో అయితే వచ్చారు.
మేము అక్కడికి
అక్కడికి వెళ్ళి రీచ్ అయిన ఒక 20-30 మినిట్స్ కి అయితే మేడం వాళ్ళు అయితే వచ్చేసారు వెహికల్స్ లో.
పిల్లలతో
అక్కడ ఉన్నంత సేపు అయితే మాకైతే టైం తెలియలేదు కాబట్టి ఇంకా వాళ్ళు కొంచెం లేట్ వచ్చినా కూడా మాకైతే ఏమనిపించలేదు.
నెక్స్ట్ అయితే ఇంకా
వాళ్ళైతే మాతో మాట్లాడారు. కొద్దిసేపు మాట్లాడిన తర్వాత ఇంకా అక్కడ వాళ్ళైతే ఫొటోస్ దిగారు, మాతో కూడా సెల్ఫీస్ దిగారు. ఇంకా అక్కడికైతే కూర్చున్నాము.
కూర్చున్న
తర్వాత ఇంకా ఇక్కడైతే మాకందరు కలిపి ఇంకా జ్యూస్ అయితే సర్వ్ అయితే చేస్తున్నారు. ఇంకా పిల్లలకైతే ఆరెంజ్ జ్యూస్ అయితే ఇచ్చేసాను నేను.
ఎండ
అయితే చాలా విపరీతంగా కొడుతుంది. ఇంకా అందులోనూ ఆఫ్టర్నూన్ టైము, ఇంకా మార్నింగ్ తిన్నారు, ఇంకా అప్పటికే 1 అవుతుంది టైము అని చెప్పేసి ఇంకా పిల్లలకు కూడా ఆరెంజ్ జ్యూస్ కొంచెం చల్లబడుతుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే కూల్ డ్రింక్స్ అయితే తాగేశారు.
కడుపులో
అందరూ కూల్ డ్రింక్స్ తాగిన తర్వాత ఇక్కడైతే చైర్స్ అయితే వేసి మ్యూజిక్ అయితే పెట్టేశారు. ఇంకా మేము అందరం కలిసి మ్యూజికల్ చైర్ లో పార్టిసిపేట్ అయితే చేసాము.
ఇక్కడ మా
జున్నేమో మమ్మీ నేను చూసుకుంటా చెల్లి నువ్వు ఆడు అని చెప్పింది. అందుకని చెప్పేసి వాళ్ళకైతే కూల్ డ్రింక్స్ అయితే ఇచ్చి నేనైతే ఇందులో పార్టిసిపేట్ చేద్దామని చెప్పేసి వచ్చేసాను.
మా పాపతో పాటు
పాటు అక్కడ ఉన్న చిన్న పిల్లలందరూ ఇంకా వాళ్ళ మమ్మీ వాళ్ళు ఎంబడి ఏడుస్తూ పరిగెడుతున్నారు.
ఇంకా
పిల్లల్ని ఏడిపిస్తూ ఏం మ్యూజికల్ చైర్ ఆడతాను చెప్పండి, అందుకని చెప్పేసి ఇంకా తనని ఎత్తుకొని కొద్దిసేపు అయితే ఆడాను. అందులోనూ ఒక అన్న అయితే ఇంకా పాపనైతే తీసుకున్నారు.
ఇక్కడ చూడండి,
ఫస్ట్ రోలో అయితే నేనైతే ఇంకా పాపని ఎత్తుకొని ఆడలేదు. సెకండ్ రోలో మాత్రం పాపని ఎత్తుకొని ఆడుతున్నాను. థర్డ్ రోలో మాత్రం పాప ఉండదు, వేరే అన్న ఎత్తుకొని ఉంటాడు.
ఇక్కడైతే
అయితే ఇంకా మ్యూజికల్ చైర్ లో ఫస్ట్ సెకండ్ ప్రైజెస్ అయితే ఉన్నాయి, అందుకని చెప్పేసి ఆడాను నేను. నాకైతే మ్యూజికల్ చైర్ లో సెకండ్ ప్రైజ్ అయితే వచ్చింది. ఇంకా ఇలా ఎత్తుకొని ఆడినా కూడా లెమన్ స్పూన్ అయితే గేమ్ అయితే పెట్టారు.
ఈ మ్యూజికల్ చైర్ అయిపోయిన తర్వాత
ఇంకా లెమన్ స్పూన్ గేమ్ కూడా ఆడాము.
ఇక్కడ లెమన్ స్పూన్ గేమ్ ఆడేటప్పుడు అయితే నేను వీడియో తీయలేదు, పిల్లలు చాలా సతాయిస్తున్నారని చెప్పేసి.
ఇంకా పెట్టింది ఈ రెండు గేమ్సే. ఇంకా అందులోనే ఇంకా గేమ్స్ అయితే అయిపోయాయి. గేమ్స్ అయిపోయిన తర్వాత మాకైతే మధ్యాహ్నం లంచ్లోకి అయితే రైతా వెజిటేబుల్ రైస్ అయితే పెట్టారు.
ఇది వెజిటేబుల్
వెజిటేబుల్ రైస్ కాదు, వెజిటేబుల్ బిర్యానీ, రైతా వెజిటేబుల్ బిర్యానీ రెండు అయితే పెట్టారు మాకి.
ఇంకా అందరం
అయితే మంచిగా తినేసి ఇంకా వాటర్ బాటిల్స్ కూడా వాళ్ళే ఇష్యూ చేశారు కాబట్టి ఇంకా వాటర్ కూడా అక్కడే తాగేసి
మేమైతే ఇంకా వచ్చిన దారిని ఇంటికైతే తిరుగు ప్రయాణం అయితే మళ్ళీ అయ్యాము.
చాలా వెహికల్స్ కనిపించాయి కదా, అక్కడైతే టూరిస్ట్ ప్లేస్ కదా, చాలా మంది అయితే వస్తుంటారు.
నేనైతే ఇక్కడైతే చాలా వీడియోస్ అయితే
స్కిప్ చేసేసాను, ఎందుకు ఏమో తెలీదు, ఇంకా వీడియోస్ అయితే తీయలేదు చెప్పాను కదా.
గిఫ్ట్ ఇచ్చారని
ఇంకో ఇదే నాకు గిఫ్ట్ వచ్చింది.
ఇదైతే నాకు
సెకండ్ ప్రైజ్ కిందకైతే ఇచ్చారు. ఇంక ఇందులో ఏముందంటే ఇక కప్స్ అయితే ఉన్నాయి.
కప్స్ అయితే చాలా
వెయిట్ ఉన్నాయి, చాలా క్వాలిటీ కప్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. బరువు ఎక్కువగా ఉన్నాయి. దీన్ని యూజ్ చేయలేము, ఎందుకంటే ఎప్పుడు పగిలిపోతాయో తెలియదు, అలా ఉన్నాయి ఇవి.
గిఫ్ట్ అనేది
చిన్నదైనా పెద్దదైనా 10 మందిలో తీసుకుంటాం కాబట్టి మెమొరబుల్ మూమెంట్ అది.
ఇంకా వీడియో అయితే ఇంతే. ఇంటికైతే వచ్చేసాను. ఇంకా గిఫ్ట్ కూడా ఓపెన్ అయితే చేసి చూపించాను.
I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.